హలో, ఆ తమ్ముడు చెప్పరా, ఏమైంది? ఆ ఓరే, ఆ రే ఇప్పుడే నేను మీ వదిన బయలుదేరుతున్నావురా, నువ్వు ఫోన్ పెట్టే, నేను వస్తున్నా. ఆ ఒసేయ్ ఒసేయ్ ఎక్కడున్నావే, తొందర రావే, నీకు మాట చెప్పాలి. అబ్బబ్బబ్బబ్బబ్బా, ఏంటండి ఏమైంది, ఎందుకు కేకలు పెడుతున్నారు ఇప్పుడు మీరు? ఒసే మా అమ్మకు కొంచెం సీరియస్ గా ఉందంటే తొందరగా బయలుదేరాలి మనం, పద వెళ్దాం. ఆ అదేంటండి పొద్దున కూడా నాతో గుండ్రాయిలా బానే మాట్లాడారే ఫోన్లో, కోడి పులుసు వేసుకొని పది దోశలు కూడా తిన్నానన్నారే, అప్పుడే ఎలా సీరియస్ అయిందంట అత్తయ్య గారికి? ఒసే నీ మాటలు ఆపి తొందరగా బయలుదేరవే. ఏమండి ఒకే ఒక్క నిమిషం అండి, చిటికలో వచ్చేస్తా, ఇలా ఇలా అలా వచ్చేస్తా, ఒకే ఒక్క నిమిషం ఇప్పుడే వచ్చేస్తా. ఒసే ఎంతసేపే, త్వరగా రా, ఏ పోదాము. ఇదిగో వస్తున్నా అండి, ఒక్క నిమిషం, ఒకే ఒక్క నిమిషం వస్తున్నా. ఒసే బిగ్ బాస్ లో నాగార్జున చెప్పినట్టు చిటికలో వచ్చేస్తా అని పోయావు, ఇంకా రాలేదేంటి నీ దుంపదగ, తొందర రాయే. ఆ ఇంక పదండి వెళ్దాం, పోయేసొద్దాం, అత్తయ్యని చూసేసొద్దాం పదండి. చేతిలో ఏంటే అంటే తులసి తీర్థం కలుపుకొచ్చేసావా? అంటే మా అమ్మ పైకి పోద్దని నువ్వు డిసైడ్ అయిపోతావా? ఛీ పాపాత్మురాలా. అబ్బా ఏం లేదండి, ఒట్టి బాక్సే, పదండి ఇంక పోదాము, మీరు ఇప్పుడు వేస్ట్ చేస్తున్నారు టైము, పదండి పోదాం. ఏంటే ఈ ఖాళీ డబ్బా కోసం ఇంతసేపు టైం వేస్ట్ చేసావా నువ్వు? ఏంటి ఇది ఖాళీ డబ్బా అని మీకు తెలుసు, నాకు తెలుసు, కానీ మా ఆడళ్ళ పంచ ప్రాణాలన్నీ దీంట్లోనే ఉంటాయని మీకు తెలుసా? పదండి పోదాం. ఏమండి మామూలుగానే నొక్కిపోయినా ఒక్కిపోయినా సొట్టపోయిన బాక్సుల్నే మీ అమ్మ వంద సార్లు అడిగిద్ది అనమాట, నా బాక్స్ ఏది నా బాక్స్ ఏది అని. అందులో ఇది చూస్తే కొత్త బాక్స్ లాగుంది, దీని గనక నేను ఇవ్వకపోయాను అనుకో, రేపు ఏదన్నా పొరపాటుగా అయ్యిందనుకో పీకల మీద కూర్చుంటుందండి దెయ్యం అయ్యి, నా బాక్స్ ఏదే నా బాక్స్ ఏదే అని. ఇప్పుడంటే పక్కూరు కాబట్టి పోయి ఇచ్చేసి వస్తాను, రేపు పైకి పోతే నన్ను పైకి పొమ్మంటారా బాక్స్ ఇవ్వడానికి? పదండి ఇంక పోదాం, టైం వేస్ట్ చేయకుండా.
No, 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 no.
ఏ రాక్షసి, ఎంత దూరం వెళ్ళిపోయావే నువ్వు అసలు, పోదాం పోదాం.